మీరా? నన్ను క్షమించండి, మిమ్మల్ని దాస్తానని చెప్పి.
నోనో, మీరు చేసిన సహాయానికి కృతజ్ఞతలు చెప్పకుండా వెళ్ళకూడదనుకునే మీ నాన్నగారికి పారిపోయినట్టు భ్రమ కలిగించాను. మీ తండ్రి కూతుళ్ళ సంభాషణ విన్నాను. పాపం నేను మా చెల్లెల్ని రక్షించుకోవడానికి వెళితే అదును చూసి పట్టుకోవచ్చనే ధీమలో ఉన్నట్టున్నారు. ఫోన్ చేసి చెప్పండి, నేను అందుకే వెళుతున్నాను.
అమ్మా సావిత్రి, మీ అన్నయ్య అనుకుంటాను, ఫోన్ ఎత్తు.
మా అన్నయ్య.
హలో, నేనమ్మా అన్నయ్యని.
అన్నయ్య, నేనిక్కడా.
నువ్వేమీ భయపడకమ్మా, నేను హోటల్ సవేరా రూమ్ నెంబర్ 420లో ఉంటున్నాను. నువ్వు ఏదో రకంగా ఎస్పీ గారిని మాయ చేసి వెంటనే ఇక్కడికి వచ్చేసేయ్. నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. సరే అమ్మా?
ఏమంటున్నాడండి మా అన్నయ్య?
నువ్వు ఇక్కడే ఉండమ్మా, ఇంకో అరగంటలో నువ్వు మీ అన్నయ్యని కలుసుకునే ఏర్పాటు చేస్తాను.
అన్నయ్య, అతను మనకి విరోధి, వెళ్ళొద్దు. నీకే చెప్పేది, కూర్చో. అన్నయ్య,
ఊరుకోమ్మా, ఊరుకోమ్మా, బాగున్నావు కదా?
అన్నయ్య, ఆయన.
హలో, ఎవరు ఎస్పీ గారా? నమస్కారం సార్, రాజాని మాట్లాడుతున్నాను. మీ ఇంట్లో నుంచే మిమ్మల్ని బయటికి పంపించి మీ ఆధీనంలో ఉన్న నా చెల్లెల్ని నేను తీసుకెళ్ళిపోతున్నాను. మీరు ఉద్యోగరీత్యా న్యాయాన్ని రక్షించాల్సిన పెద్ద పోలీస్ ఆఫీసర్, కానీ నిజంగా మీరు న్యాయాన్ని రక్షిస్తున్నారా? No sir. హత్య చేసిన మీ అల్లుని రక్షించారు, మీ కూతురు జీవితాన్ని ఉద్ధరించారు. అందుకోసం ఓ అమాయకుడి హంతకుడుగా మార్చారు, అతనికి శిక్ష పడేలా చేశారు. ఇది న్యాయం అంటారా? ఇది ధర్మం అంటారా? సార్, ఒక్కసారి మీరు వేసుకున్న కాకి బట్టల వంక చూసి ఆలోచించండి సార్.
ఇదేమిటయ్యా మీరు లోపల ఉండిపోయారు? మిమ్మల్ని లోపలికి నెట్టేసి ఆడవాళ్ళు బయటికి పారిపోయారా?
మా తల్లుల్ని జైల్లో పెట్టి మేము బయట డ్యూటీలు చేయలేకపోతున్నాం సార్.
అందుకని వాళ్ళ బయటకు వదిలిపెట్టేసి మేము లోనకు వచ్చేసామండి.
ఈ విధంగా మా తల్లి రుణం తీర్చుకుంటున్నాం సార్.
నిజంగా మీ తల్లి కొడుకుల అనుబంధం చూస్తుంటే నా గుండె కరిగి నీరైపోతుందయ్యా. సరే, ఎస్పీ గారితో నేనేదో చెప్పుకుంటాను. అన్నట్టు ఆ ఆడవాళ్లతో పాటు ఇద్దరు రౌడీ వెధవులు కూడా ఉండాలి, వాళ్ళేరి?
వాళ్ళు హరికథలో పక్క వాద్యాలు కదండి, వాళ్ళని విడుదల చేయకపోతే ఈ ముసలాళ్ళు బయటికి వెళ్దామన్నారండి. అంచేత వాళ్ళతో పాటు వీళ్ళని వదిలేసామండి.
సరే, మీరు బయటకు వచ్చేయండి. ఆగు తెంచు చెయ్యి. నువ్వు ఉండిపోయా వీళ్ళతో పాటు లోపల?
నేను కూడా ఒక దారుణం త్యాగం చేశాను సార్.
నువ్వా? వాళ్ళకంటే తల్లులు బ్రతికున్నారు కనుక కొడుకులుగా ఏదో త్యాగం చేశారు అంటే నమ్ముతాను. నీకెవరన్నారు? నువ్వు లంచాలు గిల్లుతున్నావని తెలిసి మీ అమ్మ ఎప్పుడో ఊరేసుకు చచ్చిపోయింది కదా.
కాదు సార్, కిరసాలు పోసుకుంది సార్.
సర్లే, ఏదో ఒకటి నువ్వు చేసిన త్యాగం ఏమిటో చెప్పు.
తులసమ్మ మా ఇంట్లో అద్దుకుంది కదా సార్, ఆవిడ అరెస్ట్ చేశాం కదా సార్. నేను లోపల ఉండి ఆవిడని విడిపించి మహిళా లోకాన్ని గౌరవించాను సార్.
అలా గౌరవించడానికి ఆమె ఎంతకిల్లావు?
లేదు సార్, సోదరుగా భావించి
అలా భావించడానికి ఆమె ఎంతకిల్లావో చెప్పు. Come on, tell me.
ఒక నెల అద్దె ఎక్స్ట్రాగా ఇస్తున్నాను సార్.
అది అలా చెప్పు. ఉరికమ్మం ఎక్కేవాడిని కూడా ఎంతో కొంత గిల్లాలని ఆశించే మనిషివి నువ్వు. నీ త్యాగాన్ని ఈ దేశం భరించలేదు. నువ్వు లోపలికెళ్ళు.
లోపల ఉక్కబోసేస్తుంది సార్, బనీన్ తడిచిపోయింది చూడండి సార్.
ఫ్యాన్ వేయించి నీ కోసం ఏసీ పట్టిస్తారు, వెళ్ళు లోపలికి.